ఏదైనా విద్యతోటే సాధ్యం అని నిరూపించిన మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. పుల్లా చంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో ఘనంగా అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు. విద్య ఉంటే అన్నీ సాధించవచ్చు అని నిరూపించారు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామం పుల్లా చంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు పుల్లా చందు ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ శీలం నాగేశ్వరరావు, ఉప సర్పంచ్ పుల్లా ప్రభాకర్రావు అధ్యక్షతన వార్డు సభ్యులు, యూత్ సభ్యులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్ శీలం నాగేశ్వరరావు, పుల్లా చందు, పలివెల విజయకుమార్లు మాట్లాడుతూ ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని, ఆయన నూట ముప్పై నాలుగవ జయంతిని ఇలా ఘనంగా నిర్వహించుకుంటున్నామంటే ఆయన రచించిన రాజ్యాంగం వలనేనని, భారతదేశం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతోందని, అందుకు కారణం రాజ్యాంగమేనని గుర్తు చేశారు. కుల, మత, ప్రాంతాలకు అతీతంగా అందరూ అంబేద్కర్ని పూజించాలని కోరారు. ఈనాడు స్త్రీలకు రిజర్వేషన్లు ముప్పై మూడు శాతం అమలు, కార్మికులకు ఎనిమిది గంటల పని ఏర్పాటు, ఇలా ఎన్నో ఎన్నెన్నో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు పుల్లా స్వాములు, ఘంటసాల సతీష్, పుల్లా చక్రధర్, పులగల రాజు, వానపల్లి వీరబాబు, బొండాడ గ్రేసి, వాసంశెట్టి గోవింద్, గుత్తుల రవికుమార్, సూరిబాబు, మాజీ వార్డు మెంబర్లు పిల్లి బాలరాజు, జోకా గంగాధర్, పుల్లా ధర్మరాజు, జోకర్ సత్యబాబు, భవన నిర్మాణ కార్మికుల సంఘం మాజీ అధ్యక్షులు పుల్లా వీర వెంకట సత్యనారాయణ, శెట్టి బలిజ సంఘం మాజీ అధ్యక్షులు వాసంశెట్టి పోతురాజు కాంతం, దేవస్థానం మాజీ ట్రస్ట్ చైర్మన్ పుల్లా నారాయణరావు, బోర్డు మాజీ సభ్యులు పుల్లా శ్రీనివాసు, పాస్టర్ డేవిడ్ విలింగ్స్టన్, సవరం చిట్టిబాబు, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన సర్పవరం గ్రామ ప్రజలందరికీ, అలాగే మన పుల్లా చందు గారికి, పుల్లా ప్రభాకర్ గారికి, అలాగే మన పంచాయతీ వార్డు సభ్యులందరికీ, నాయకులకు, వీడియో మీడియా సోదరులందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే మా సర్పవరం గ్రామం అంతా కూడా మన అంబేద్కర్ గారికి పూల అలంకరణ భారీ ఎత్తున ప్రతి గ్రా మన ఏరియాలో కూడా చేయడం జరుగుతుందండి. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సర్పవరం గ్రామంలో గౌరవ సర్పంచ్ సర్పవరం సర్పంచ్ గారు శీల నాగేశ్వరరావు గారు, అలాగే ఉప సర్పంచ్ పుల్లా ప్రభాకర్ గారు, అలాగే వార్డు సభ్యులు, ఇతర ప్రజాప్రతినిధుల సమక్షంలో మన ప్రపంచ మేధావిగాంచినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు మా పుల్లా చంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో ఘనంగా ఆయనకి నివాళులర్పించి పూలమాలంకరణ చేసి వారికి జోహార్లు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఆ మహనీయుని జీవిత చరిత్ర ఒకసారి మనం అందరం కూడా జీవితంలోకి తొంగి చూస్తే, ఆనాటి ప్రపంచ మేధావిగాంచినటువంటి అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగం నిర్మించే స్థాయికి ఆయన ఏ విధంగా ఎదిగారనేది ఆలోచిస్తే, ముఖ్యంగా ఆయన విద్యార్హత, ఆనాటి పరిస్థితులు అందరూ అందరికీ తెలిసినయే. ఆ రోజు కుల వివక్షకు గురై, అలాగే అగ్రవర్ణ దాడికి గురై, కటిక పేదరికం అనుభవించి, కష్టాలు అనుభవించి, ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా విద్యని అభ్యసించి ఆనాటి భారతదేశంలో ఉన్నటువంటి అగ్రనేతలందరూ కూడా కలిపి మన స్వతంత్రానంతరం భారత భారతదేశానికి ఒక స్థితి కల్పించాలన్న ఆలోచనతో ఈ యొక్క రాజ్యాంగం నిర్మించే స్థాయి మేధావి ఎవరికి ఉంది అని చెప్పని గమనించి వారి యొక్క అదే వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని తెలిసి వారి చేతులకి మన రాజ్యాంగం నిర్మించే బాధ్యత వారి చేతులకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి యువత అంతా కూడా గమనించాలి, ఏదైనా సాధించాలి అంటే విద్యార్హత, విద్యార్హత ఒకటే కుల నిర్మూలనకి కుల నిర్మూలనకి పూర్తిగా విద్యుత్ విద్య విద్యతోటే మనం చేయగలమని చెప్పి మనందరం తెలుసుకోవాలి. ఆనాటి పరిస్థితులు ఇప్పుడు లేవు. అన్ని సౌకర్యాలు ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా అన్ని వసతులు కల్పిస్తూ ఉన్నాయి. అన్నీ కూడా అందిపుచ్చుకొని ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి స్థాయికి వెళ్ళి మనం మంచి సమాజాన్ని ఏర్పాటు చేయడంలో మనందరం కూడా ముఖ్యమైన పాత్ర పోషించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆ మహనీయునికి జోహార్లు అర్పిస్తా ఉన్నాను.
నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జయంతిని పురస్కరించుకుని ఈ రోజు వచ్చినటువంటి పెద్దలకు, రాజకీయ నాయకులకు, పత్రికా విలేకరుల వారికి అంబేద్కర్ యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత రాజ్యాంగ నిర్మాత పద్దెనిమిది వందల తొంభై ఒకటి మహారాష్ట్రలో జన్మించారు. ఆయన ఒక సామాన్యమైన పేద కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. విద్య చాలా విలువైంది అని గ్రహించారు. ఎందుకంటే ఈ నెలలో ఏప్రిల్ మాసంలో మహనీయులైనటువంటి ముగ్గురు జన్మించడం జరిగింది. ఒకటి డాక్టర్ బాబాజీ బాబా బాబా సాహెబ్ అంబేద్కర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏప్రిల్ పద్నాలుగో తారీఖున జన్మిస్తే, బాబు జగజ్జీవన్ రావు గారు ఏప్రిల్ ఐదో తారీఖున జన్మిస్తే, జ్యోతిరావు పూలే గారు ఏప్రిల్ పదకొండో తారీఖున జన్మిస్తే, ఈ ముగ్గురు మహనీయులు కూడా భారతదేశానికి దశ దిశ నిర్దిశ చేసిన వ్యక్తులుగా ఈ భారతదేశం కొనియాడుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుని అనుసరించారంటే దానికి గల కారణం జ్యోతిరావు పూలే గారు చదువులు కావాలి, చదువుకున్నవాడు దేశాన్ని పాలిస్తాడనే ఒక ఆచరణలో పెట్టి ఆ చదువుని అందిస్తే జ్యోతిరావు పూలే గారు, అంబేద్కర్ గారు ఆ చదువుని ఆశ్రయించి విద్యావంతుడయ్యి ఈ భారతదేశం దశ దిశ నిర్దేశించిన సందర్భంలో బాబు జగజ్జీవన్ రావు గారు ఈ దేశానికి ఉప ప్రధానిగా వచ్చి అంబేద్కర్ యొక్క ఆశయాన్ని నెరవేర్చి బడుగు బలహీన వర్గాలు అంటే దళితులు, ఎస్సీలు అనుకుంటున్నటువంటి ఈ సమాజంలో మనుధర్మశాస్త్రంలో మనుధర్మశాస్త్రంలో మను విశ్వేశ్వర సృష్టి సృష్టి ప్రకారంగా సృష్టికర్త బ్రహ్మ అయినటువంటి బ్రహ్మ తలలోంచి బ్రాహ్మణుడు పుట్టాడని, భుజాల్లోంచి క్షత్రియుడు పుట్టాడని, బొడ్డులోంచి వైశ్యుడు పుట్టాడని, కాళ్ళలోంచి శూద్రులు పుట్టారని మనుధర్మశాస్త్రం రచిస్తే అంబేద్కర్ గారు ఎవరైనా భగవంతుడి దగ్గరికి వెళ్తే ఆ పుష్పాలు పట్టుకెళ్ళి తలలోని భుజాల మీద బొడ్డు మీద వేయరా, కాళ్ళలోనే వేస్తాడు. ఆ కాళ్ళు చాలా విలువైనవి. ఈ దేశాన్ని ఈ ప్రపంచాన్ని శాసించాలంటే కాళ్ళే చాలా విలువైనవి. ఆ కాళ్ళ నుంచి వచ్చిన శూద్రులుగా పిలువబడుతున్న మనందరినీ ఈ దేశపు రాజ్యాంగం నిర్మించి అందరినీ దశ నిర్దిశ చేసి రాజకీయ భవిష్యత్తును కల్పించి ఈ రోజు ఇప్పటి వరకు కూడా ఇప్పుడున్నటువంటి ఈ కాపు వర్గం, ఒక చౌదరి వర్గం, ఒక కమ్మ వర్గం కూడా మనుధర్మ శాస్త్రంలో దళిత ఒక చిన్నవారుగానే లిఖించబడుతున్నప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం రాసి వీళ్ళందరినీ కూడా అసెంబ్లీకి వెళ్ళని ఒక ఆశయంతో రౌండ్ టేబుల్ సమస్య జరిగినప్పుడు గాంధీ గారు, నెహ్రూ గారు, బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, పటేల్ గారు కూర్చొని ఏం చేయాలి, ఈ దేశాన్ని మనం ఎలా పాలించాలి, మన స్వతంత్రం ఎలా నడిపించాలని కోరుకున్నప్పుడు అంబేద్కర్ ఒకటే మాట మాట్లాడాడు. తొలి న్యాయశాఖ మంత్రిగా మాట్లాడిన మాట అంటే ఈ దేశం అగ్రరాజ్యం నుంచి విడుదలైంది, భారతదేశం అగ్రరాజ్యం నుంచి విడుదలైంది, భారత జాతి అగ్రవర్ణం నుంచి విడుదలవ్వాలి అని ఒక నినాదం చేశారు. అగ్రవర్ణం అంటే ఏమిటి అనుకుంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇప్పుడు పిలువబడుతున్న ఈ జనాంగం అంతా కూడా ఆనాడు అగ్రవర్ణం కాదు, శూద్ర. అలాంటి వ్యక్తులందరినీ కూడా అసెంబ్లీకి పంపించాలి, కులాల నిష్పత్తిని బట్టి సీట్లు ఇవ్వాలి, వాళ్ళు అసెంబ్లీకి వెళ్తారు, వాళ్ళ జాతులకు ఏ అవసరం అయితే పోరాడతారు అనే ఒక కృతనిశ్చయంతో అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించారండి. ఆ రోజు అంబేద్కర్ చెప్పారు, మీరు అనుకుంటున్నారు మీరు ఒక దళితుడిగా వచ్చారు కాబట్టి ఎస్సీలకు ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ కోరుకున్నారు, అది పట్టుకుని వెళ్ళిపోండి, ఈ దేశాన్ని ఎలా పాలించాలో మాకు తెలుసు, మీరు కాపులకి రెడ్లకి రాజు కమ్మలకి కూడా ఇచ్చే సీట్లను కూడా మేము అవుతామని చెప్పేసి ఆ రోజు క్షత్రియుల మాటలు మాట్లాడిన సందర్భాలను దృష్టిలో పెట్టుకుని అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా నేను న్యాయం చేయలేను ఈ దేశానికి, ఆయన న్యాయశాఖ మంత్రిగా కాకుండా రాజ్యాంగ నిర్మాతగా ఈ దేశానికి రాజ్యాంగం రచించి న్యాయశాఖ మంత్రి అయినప్పుడు న్యాయం చేయలేనని చెప్పి రిజైన్ చేసి బయటకు రావడం జరిగిందండి. అలాంటి వ్యక్తి ఈ రోజు ఒక స్త్రీకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చిందంటే అంబేద్కర్ రాజ్యాంగం యొక్క విలువలతో కూడుకున్న పని. అలాగే ఒక సామాన్యుడు కా ఒక ఒక కార్మికుడు పన్నెండు గంటలు పనిచేస్తుంటే ఎనిమిది గంటలకు సవరించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. భారత రిజర్వ్ బ్యాంక్ నిర్మించినటువంటి అంబేద్కర్ గారు భారతదేశంలో ఉన్నటువంటి దశ దిశ నిర్దేశం చేసి అన్ని కులాలకి సమన్యాయం జరగాలని అందించి రాజ్యాంగం రాసి మనందరికీ అందించినటువంటి వ్యక్తిగా నేను కొనియాడుతాను. మరి ముఖ్యంగా ఈ ఎస్సీ పేటల్లో, బీసీ పేటల్లో అంబేద్కర్, బాబు జగజ్జీవనరావు, పూలే గారి విగ్రహాలే కాదండి, ఈ రోజు ఆర్థికంగా స్థిరపడి రాజకీయంగా ఎదిగి ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి పెద్ద వర్గాలు పెంచుకున్నటువంటి ఈ మూడు వర్గాలు కమ్మ, కాపు, రెడ్డి అనే వర్గాలు కూడా అంబేద్కర్ విగ్రహాలు, బాబు జగజ్జీవన్ విగ్రహాలు, పూలే గారి విగ్రహాలు వాళ్ళ వీధుల్లో వాళ్ళ పేటలో నిర్మించుకోవాలని ఈ ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పెద్దలందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.